హ్మ్.
ఇప్పుడు ఈ చేతబడులు, ఆకర్షణ, మందు పెట్టి మలుపుకున్నారని చెప్పి ఊర్లలో ఎక్కువగా వింటూ ఉంటాము.
హ్మ్. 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 హ్మ్.
ఈ చేతబడులు అనేవి నిజంగా ఉంటాయా? మనుషులపై ప్రభావితం చేస్తాయా?
చేస్తాయండి.
చేస్తాయి.
మంచి ఉంటే చెడు ఎట్లుంటుంది, దేవుడు ఉంటే దయ్యం కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనము వినాయకునికి శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం అని ఎట్లా చెప్తామో ఆ దయ్యానికి కూడా అన్ని మంత్రాలు ఉంటాయి కొన్ని.
ఓకే. ఓకే.
<chuckles> ఈయన శుక్లాంబరధరం అంటే ఈయన యాక్టివేట్ ఎట్లయితాడు, అది చెప్తే అది దయ్యం యాక్టివేట్ అవుతుంది.
హ్మ్. ఓకే.
అది ఏదో ఏమైనా పేరు పెట్టడం, కాశ్మోరానో ఏదో ఒకటి దాని పేరు, For just for fun చెప్తున్నాను.
హ్మ్. ఓకే. okay. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ గాడ్ ప్రిన్సిపల్ ఇదే కదా, ప్రసన్న వదనం ధ్యాయేత్ అంటే ఓకే అని ఆయన ఆయన ఏదో పిలుస్తున్నాడని ఏదో కరుణిద్దాం అనుకుంటాడు.
అవును.
ఆ దయ్యానికి కూడా అదే ఉంటుంది, ఏదో ఒక కంటెంట్ ఉంటుంది.
హుహు. ఓకే.
ఆ కంటెంట్ కర ఏదో ఒకటి కరాల వదనే అది ఇది కరాల యక్షిని టహ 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 అంటే అమ్మ బాబా నన్ను ఎవడో పిలుస్తున్నాడు ఏదో సంథింగ్ చేయాలని అది వచ్చేస్తుంది.
<chuckles> ఓకే.
సేమ్ రూలే. కాబట్టి ఇక్కడ దైవత్వం ఉంది, దేవుడు దయ్యం ఎట్లా ఉందో మంచి మంత్రాలు ఉంటాయి, చెడు మంత్రాలు ఉంటాయి.
సో దయ్యం ఉంది అంటారు.
దయ్యం కంటే ఇక్కడ మంత్రశక్తి గురించి చెప్తున్నాను.
మంత్రశక్తి.
లిటరల్లీ నేను దయ్యం అవన్నీ తెలియదు నాకు. భూత పేత పిచ పిశాచాలు ఇవన్నీ విన్నా నేను, ఏదే చూడలేదు.
ఓకే.
బట్ మంత్రశక్తి it works
హుహు. మంత్రశక్తి ఉంది. ఆత్మలు ఉంటాయండి? అంటే చాలా మంది అంటూ ఉంటారు ఏంటంటే చనిపోయిన తర్వాత ఆత్మ ఇన్ని డేస్ వరకు కిందే తిరుగుతూ ఉంటుంది భూమి పైన.
అవును.
సో దీని గురించి ఏమైనా వివరించగలరా?
చూడండి, ఆత్మలు అనేటివి ఉంటాయి. మనం సినిమాలో చూపించినట్టు తెల్ల చీరలు కట్టుకొని ఇట్లాంటివి అవి ఏం వాళ్ళ స్పెషల్ డిజైనర్స్ ఏమి ఉండరు దానిలోకి.
హ్మ్.
<chuckles> వాళ్ళకి రెగ్యులర్ ఆత్మ జస్ట్ మన తమ్ము ఉంటుంది కదా, దాంట్లో దాదాపు వన్ ల్యాక్ పీసెస్ చేస్తే ఇది ఎంత వస్తుందో అంత దాంట్లో మళ్ళీ మైనర్గా ఉంటుందని ఉపనిషత్తులో ఉంటుంది.
<laughs> ఓకే. ఓకే.
ఆత్మ సంచారం అని ఉపనిషత్తుల్లో ఆత్మ ఎలా ట్రాన్స్ఫర్ అవుతుంది అనేది ఉంటుంది.
హ్మ్.
జస్ట్ ఒక మన ఉప్మా రవ్వ చూసారా, దాన్ని ఒక హండ్రెడ్ pieces చేస్తే ఎంత ఉంటుందో అంత ఉంటుందంట ఆత్మ.
అవును. <clears throat> ఓహో! అంత చిన్నది ఉంటుంది.
నీట్గా ఉపనిషత్తుల్లో ఉంటుంది ఆ విషయము, ఇంత చిన్నదని.
హుహు.
మనలో దానికి శారీ కట్టి మల్లెపూలు పెట్టి సినిమాలో ఇట్లా వెరైటీకి చూపిస్తుంటారు.
అవునవును.
ఇది జస్ట్ ఫన్ కోసం అనుకోండి వాళ్ళు చెప్పేది, అంటే వాళ్ళు చూపించేది.
హ్మ్. హ్మ్. అవును.
బట్ ఆత్మ ఇలా ఉంటుందన్నమాట. ఈ ఆత్మ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
పంచ ప్రాణాలు అంటాము. సో what are the పంచ ప్రాణాలు, చనిపోయినప్పుడు ఆత్మ ఎన్ని చోట్ల స్టే చేస్తుంది, ఇవన్నీ రియల్గా ఉన్నాయి.
రియల్‌గా ఉన్నాయి. ఓకే. <clears throat> ఇప్పుడు ఇంకొకటండి, ఇప్పుడు చూడగలుగుతుంది మనల్ని అని చెప్పేసి అంటా ఉంటారు. నిజంగా ఆత్మ చూస్తుంది, వింటుందా?
ఇప్పుడు చనిపోయాక ఆత్మ చు- మనల్ని చూస్తుంది అంటే పెద్దవాళ్ళు నమ్ముతూ ఉంటారు, ఆత్మ ఉంది, చూస్తుంది, వింటుంది మనల్ని, అలా ఉంటుందా అసలు?
హ్మ్. హ్మ్. పంచభూతాత్మ పంచభూతాల ద్వారా ఇట్లాంటివి జరుగుతాయని తెలుసండి.
ఓకే.
ఆత్మ కానీ ఏదైనా కానీ మనకు జరిగే ప్రతి ఇన్ఫర్మేషన్ వీటి నుంచే రాబట్టుకొని అది ప్రొసీడ్ అవుతుంది.
హ్మ్.
అదంటూ ఒకటి స్పెషల్‌గా ఇట్లా వస్తుంది అనేది కొంచెం టఫ్ కేసెస్‌లో జరుగుతుంది.
ఓకే.
ఎందుకంటే టఫ్ కేసెస్‌లో జరుగుతుంది అని ఎందుకు చెప్తున్నానంటే, మీకు బగలాముఖి అని దశమహావిద్యలో ఒక అమ్మవారు ఉంటారు. బగలాముఖి అనమాట. ఈ అమ్మవారు స్తంభన విద్యకు ప్రతీక. తర్వాత ధూమావతి అని ఉంటారు.
హ్మ్.
ఇంకొక అమ్మవారు దశమహావిద్యలో.
ఓకే.
ఈమె ఉచ్చాటన దేవత అంటారు. ఈ భూత పేత ప్రేత పిశాచాలు ఇలాంటివి వచ్చినప్పుడు ధూమావతిని చేయడం ద్వారా వెళ్ళిపోతాయని దశమహావిద్యల్లో ఉంటుంది.
ఓకే.
కాబట్టి వీటిని అనుసరించి అవి అయితే ఉంటాయని నమ్మచ్చు. కానీ వీళ్ళిచ్చే ఎగ్జాగరేషన్ అయితే ఉండదు.
హ్మ్. ఓకే.
You know అవి వర్క్ చేస్తాయి తమ పని తాను. కానీ వీళ్ళిచ్చినంత ఓవర్ బిల్డప్ అయితే ఉండదేమో నా అభిప్రాయం.
ఓకే. ఇంకొకటండి, యాగంటిలో ఇప్పుడు నంది పెరుగుతుంది అని చెప్పేసి అంటున్నారు.
అవును. హ్మ్.
అండ్ మనకి బ్రహ్మం గారు చెప్పింది ఏంటి అని అంటే, ఒకవేళ యాగ యాగంటి అంటే ఒక నంది లేసి ఆడుతుంది, అప్పుడు కలియుగం అంతమవుతుంది అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
సో దానికోసమే ఇది పెరుగుతుందా?
అంతే కదండీ! ఇప్పుడు ఆయన చెప్పినటువన్నీ జరిగాయి.
హ్మ్. అవును.
ఆయన ఆయన్ని మనం చెప్పేవాళ్ళం కాదు.
హ్మ్.
ఆయన చెప్పినవన్నీ మాక్సిమం జరుగుతూనే ఉన్నాయి.
అవును.
సో, ఆయన కూడా ఇలాగే చెప్పాడు. కలియుగాంతం అంటే ఇప్పుడే కాదండి. ఇంకా మన కైండ్ ఏదో ఒక మూడు వేల ఐదు వందలు నాలుగు వేల సంవత్సరాలు కూడా కాలేదు కలియుగం స్టార్ట్ అయ్యి.
హ్మ్.
ఇంకా చాలా సంవత్సరాలు, లక్షల సంవత్సరాలు ఉంది కలియుగం. ఇంకా స్టార్టింగ్‌లోనే ఉన్నాం మనం. కాబట్టి అది అప్పట్లో జరుగుతుంది. ఇప్పుడు ఆయన చెప్పినవి చాలా జరిగాయి కదా!
అవును.
కాబట్టి క్లైమాక్స్ మూమెంట్‌లో అది కూడా జరగచ్చు.
సో నంది పెరుగుతుంది అన్నది నిజమే అంటారు. అంటే సైంటిఫిక్గా ఏంటి అని అంటే నార్మల్గా అయితే కొన్ని రాళ్ళు పెరుగుతాయి అని చెప్పేసి.
అంతే కదా! తెలుసు. లోపల టెక్టానిక్ కైండ్ ఆఫ్ ఆహ్, స్టేట్స్ ఉన్న ఈ రాక్ కల్చర్ ఉంటుంది లోపల.
అవును. అవునవును.
అవి ఇలా గుద్దుకున్నప్పుడు ఇలా పెరుగుతుంటాయి. సైన్స్ ఎక్కడికండి, ప్రతి దానికి సైన్స్ ఉంటుంది. నేను కా
సో మీరు సైన్స్ని నమ్మరా అసలు? అంటే కొంచెం కొంచెం.
నో. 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 సైన్స్ నమ్మకం ఎట్లుంటానండి. నేను బీటెక్ గ్రాడ్యుయేటే.
ఆ, అదే అదే అందుకే అడిగాను.
ఆహ్, నేను ఎలక్ట్రానిక్స్ అండ్ ఎలక్ట్రికల్ ఇంజినీరింగ్ కదా! సో, కాబట్టి దాని గురించి ఏం లేదు. I believe in science. కానీ నా ప్రొఫెషన్ పరంగా నేను వీటి సైడ్ ఎక్కువ వకాల్తా పుచ్చుకుంటాను.
హ్మ్. ఓకే. ఈ ప్రొఫెషన్ ఎందుకు మీకంటే?
అది ఇక మన వ్యూవర్స్ అందరికీ తెలుసండి. మా అబ్బాయికి మాటలు రాకపోవడంతో అప్పుడు నేను ఆస్తికునిగా ఉంటే చాలా ఇంటర్వ్యూస్‌లో చెప్పాను.
హుహు. అవును.
నా ఆస్తికునిగా ఉండి నా కొడుకు కోసమని ఈ జాతకాల ద దగ్గరకొచ్చాను. అంటే అంటే వాటిని నేర్చుకొని నా కొడుక్కి కొన్ని మహావిద్యలు చేయడం ద్వారా తనకు మాటలు తెప్పించుకోగలిగిన నా కొడుక్కి ఇప్పుడు.
హ్మ్. ఓకే.
ఆ! ఆహ్, అప్పటినుంచి నేను ఇంక ఈ ఆస్ట్రాలజీ ఫీల్డ్‌లో ఉండిపోయాను.